Dear friends, మరొక YouthQnA ప్రోగ్రామ్కి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇప్పటిదాకా చాలా అద్భుతమైన ప్రశ్నలు, అత్యద్భుతమైన సమాధానాలు దేవుని వాక్యంలో నుంచి దైవజనుల ద్వారా మనం వినడానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. ఈరోజు కూడా చాలా అత్యద్భుతమైన ఒక అంశాన్ని డిస్కస్ చేయడానికి మన మధ్యలో పాస్టర్ విజయ్ కుమార్ గారు ఉన్నారు. పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్.
Praise the Lord.
మరొకసారి మా స్టూడియోకి మీరు వచ్చి చాలా అత్యద్భుతమైన విషయాలు మీరు మాకు తెలియపరుస్తున్నందుకు మేము ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని, మీ పరిచర్యని దీవించును గాక.
Amen.
Pastor గారు, ఇప్పుడు మరొక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను. ఏంటంటే, నా వ్యక్తిగత జీవితంలో ప్రత్యేకంగా క్రైస్తవ విశ్వాసాన్ని నేను ఎలా ఇతరులకు అందించగలుగుతాను? ఇంకా ఇంకొక మాటలో చెప్పాలంటే, how can I tell about my Christian faith to others? ఈ ప్రశ్నను మీ దగ్గర నుంచి వినాలని ఆశపడుతున్నాం.
చాలా మంచి ప్రశ్న, అవసరమైన ప్రశ్న ఇది. ప్రతి విశ్వాసి కూడా తన యొక్క క్రైస్తవ విశ్వాసం గురించి, లేకపోతే తన యొక్క క్రైస్తవ జీవితం గురించి సాక్ష్యం చెప్పాల్సిన అవసరత ఎంతైనా ఉంది. నేనెందుకు క్రైస్తవుడినైతిని అనేటువంటి ప్రశ్నకు ప్రతి ఒక్కరు కూడా జవాబు చెప్పాల్సిన అవసరత ఉంది. వాస్తవానికి బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరి ప్రతి విశ్వాసి కూడా ఆయన శిష్యుడిగా రూపాంతరం చెందాలి. అలాగే he has to make disciples అనమాట. మీరు సమస్త జనులు శిష్యులుగా చేయుడి అని అన్నాడు. సో శిష్యులుగా చేయటం అనేటువంటి ప్రక్రియ సువార్తను ప్రకటించడంతోనే ప్రారంభం అవుతుంది. సో సువార్తను ఎవరు ప్రకటించాలి, ఎవరు శిష్యులుగా చేయాలి అంటే ఆల్రెడీ ఏ సువార్త ద్వారా అయితే రక్షించబడతారో వారు విశ్వాసులుగా మరి పరిణతి చెందిన తర్వాత, లేకపోతే విశ్వాసులుగా మారిన తర్వాత వారు ఈ యొక్క సువార్త ప్రక్రియ చేయాలి. ఈ యొక్క సువార్త ప్రకటించే క్రమంలో ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క విశ్వాసం ఏదైతే ఉందో, వారు ఏదైతే నమ్మారో దాన్ని వారు అనుభవ సాక్ష్యంగా వారు చెప్పాల్సిన అవసరత ఎంతైనా ఉంది. It is mandatory, అంటే ఇది ఖచ్చితంగా మరి చేయాలి, కానీ ఇది ఆప్షన్ కాదు.
okay, ఆప్షన్ కాదు.
మరి యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి నుంచి రెండు వచనాలు మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యమైన బైబిల్ గ్రంథంలో ఈ విధంగా ఉంటుంది. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిధానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవం ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియజేయుచున్నాము అని అక్కడ ఉంటుంది. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా తాము అనుభవించింది, కన్నవాటిని విన్నవాటిని గురించి ఖచ్చితంగా వారి యొక్క విశ్వాసాన్ని వారి మాటల ద్వారా, క్రియల ద్వారా, ఇన్ వర్డ్స్ అండ్ డీడ్స్ వారు మరి చెప్పవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. సో అయితే ఈ యొక్క విశ్వాస జీవితాన్ని చెప్పటానికి లేకపోతే వారి విశ్వాస జీవితాన్ని క్రియల ద్వారా ప్రదర్శించాలి అని అంటే ఖచ్చితంగా ఆ యొక్క విశ్వాసాన్ని ప్రకటించేటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకున్నవాడై ఉండాలి. అది చాలా important. So an individual must know Christ personally, that is important. రెండవదిగా చూస్తే and Jesus Christ must be real to the Christian. So అతను కేవలము ఏదో ఇన్ఫర్మేషన్ కోసం తెలుసుకున్న వ్యక్తిగా కాకోకుండా వ్యక్తిగతంగా వాస్తవికంగా తన జీవితంలో యేసు క్రీస్తు ప్రభుని నిజంగా రుచి చూచి ఎరిగిన వ్యక్తిగా ఉండాలి. సో ఒక మార్పు చెందిన ఒక నిజ క్రైస్తవుడిగా, ఒక నిజ విశ్వాసిగా, క్రైస్తవ విశ్వాసిగా ఉన్నప్పుడు తను ఆయన యొక్క క్రైస్తవ ఆమె లేక అతని యొక్క క్రైస్తవ విశ్వాసం గురించి షేర్ చేయొచ్చు. కాబట్టి బేసికల్గా ప్రాథమికంగా ఈ యొక్క మరి రిలేషన్ అంటాం కదా, ఆ దేవునితో వ్యక్తిగతమైనటువంటి సంబంధం, సహవాసం కలిగిన వ్యక్తిగా ఉండాలి. అలాగే ఈ sharing Christian faith involves personal testimony or witness, witnessing Christ అంటాం, టెస్టిఫైయింగ్ క్రైస్ట్ అంటాం. సో మనం ఏదైతే మన విశ్వాసాన్ని చెబుతామో అది నేను విన్నది, అర్థం చేసుకున్నది, గ్రహించింది, అనుభవపూర్వకంగా తెలిసినటువంటి దాన్ని నేను చెప్తున్నాను కాబట్టి ఇన్ అదర్ వర్డ్స్ మనం విట్నెసింగ్ క్రైస్ట్ అనొచ్చు. సో మనం మన క్రైస్తవ విశ్వాసాన్ని వ్యక్తిగత సాక్ష్యం ద్వారా ఇతరులతో, క్రైస్తవేతరులతో కానీ ఎవరితోనైనా సరే పంచుకునేటప్పుడు ఒక మూడు ప్రధానమైనటువంటి అంశాలు మనం దృష్టిలో పెట్టుకోవాలి. So these are ingredients of an effective personal testimony. ఏంటి ఆ మూడు ప్రాముఖ్యమైన లక్షణాలు అని కనుక మనం చూస్తే, నేను యేసు ప్రభుని ఎరగక ముందు నా జీవితం ఏమై ఉన్నది, what my life was like before I received Christ. యేసుక్రీస్తుని నేను వ్యక్తిగతంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఆయన నా జీవితంలో ఒక నిజరక్షకుడిగా నేను ఎరగక ముందు నా జీవితం ఎలాగున్నది, దానికి ఆబ్వియస్లీ సర్టైన్లీ నేను పాపంలో ఉన్నాను, అంతరంగంగాను బయట కూడా నేను స్వభావరీత్యా పాపము.
అవును. ఓకే.
సో అది మొట్టమొదటి పాయింట్, అది మనం మెన్షన్ చేయాలి. రెండవ పాయింట్, నేను యేసు ప్రభు వారిని ఏ విధంగా, ఏ పరిస్థితుల్లో ఏ విధంగా నేను ఆయనతో కనెక్ట్ అయ్యాను, లేకపోతే ఏ విధంగా నేను ఆయనని వ్యక్తిగతంగా ఎరిగాను. యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. సో నేను ఆయన్ని రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా నమ్మటానికి, అంగీకరించటానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, లేకపోతే ఆ వాక్యం ఏంటి. So how I met him and received him through what instruments and circumstances.
ఏ మీటింగు లేకపోతే ఏ వాక్యం, ఏ స్థలం, దారితీసిన పరిస్థితులు ఏంటి, ఇలాంటివి. So this is second point, very important point. This is the turning point అని చెప్పొచ్చు. సో రక్షణ సాక్ష్యంలో రెండవదిగా ఇది ఉండాలి. ఆ తర్వాత చివరిగా మూడవది చూసినట్లయితే, నేను రక్షించబడిన తర్వాత నాలో వచ్చినటువంటి మరి మారిన జీవితం, what life has been like since I received Christ. యేసుక్రీస్తు నేను అంగీకరించిన తర్వాత, సొంత రక్షకుడు అంగీకరించినాక, నేను నా హృదయంలో పరివర్తన చెందినాక, మారు మనసు పొందిన తర్వాత నా జీవితం ఎలాగ ఉంది. సో ఇది మొదటి పాయింట్. ఏదైతే నేను పాపిని అని అంటామో, చెప్తామో గుర్తించి దానికి క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది ఇది.
ఉంటుంది.
సో ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైనా సరే వ్యక్తిగత సాక్ష్యం, రక్షణ సాక్ష్యం చెప్పేటప్పుడు ఈ మూడిటిని ముచ్చటగా మూడు పాయింట్స్ని చాలా స్ట్రైట్గా, సింపుల్గా, స్పష్టంగా, క్లియర్గా చెప్పాలి.
క్లియర్గా.
సో దీన్ని చెప్పటానికి మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ టైం సరిపోతుంది. ఒక మూడు పాయింట్స్ ఒక్కొక్కటి ఒక మూడు నిమిషాలు చొప్పున మనం కనుక మూడు మూడు తొమ్మిది నిమిషాలు, సరే కొంచెం ఎక్కువ ఎక్సెస్ అయినా ఒక two or three minutes excess అయినా పెద్ద పెద్ద ప్రమాదం ఏం లేదు, ఇబ్బంది లేదు. కానీ సో ఇది ఒక పది నిమిషాల కంటే కూడాను మరి ఎక్కువ టూ మచ్గా వెళ్లకుండా చూసుకుంటే మంచిది. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ యొక్క ఫెయిత్ని, క్రిస్టియన్ ఫెయిత్ని లేకపోతే పర్సనల్ టెస్ట్ మనీని చెప్పే క్రమంలో అద్భుతమైన సాక్ష్యం అని చెప్పేసి రెండు గంటలు, గంట, ఒక ప్రసంగికుడు చెప్పే వాక్యం కంటే కూడా ఎక్కువసేపు చెప్తూ ఉంటారు అద్భుతమైన సాక్ష్యం అనే పేరుతో. అయితే ఇప్పుడు మొదటి పాయింట్ చూసినట్లయితే పాపిని. సో వారు ఏంటంటే పుట్టిన దగ్గర నుంచి వారు ఎంతగానో వివరిస్తూ ఉంటారు మొదటి పాయింట్ని. నేను ఎలా పాపం చేశాను, ఎన్ని పాపాలు చేశాను, ఏ విధంగా చేశాను అని విశ్లేషిస్తూ ఉంటారు.
అవును.
ఒకవేళ నేను ప్రభుని నిజదేవుణ్ణి తెలవక తెలవ ఎరుగక ముందు దేవుళ్ళు కాని వారిని దేవుళ్ళు అనుకుని ఒకవేళ పూజించి ఉంటే ఆ పూజలు అవన్నీ ఎలా చేశాను ఏంటి అవన్నీ కూడా పూసగుచ్చినట్టుగా వివరిస్తూ ఉంటారు. అక్కర్లేదు, అంత డీటెయిల్గా చెప్పాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలిసిందే. మీరు క్లుప్తంగా టూకీగా what your అనేటువంటి దాన్ని క్లుప్తీకరించి చెప్తే చాలు.
అవును.
పౌలు గారు నేను పాపులలో ప్రధానుడను అన్నాడు, వెరీ సింపుల్.
అవును.
మునుపు దోషకుణ్ణి హింసకుణ్ణి అన్నాడు, very simple, straight forward. So మనం ఇంతకుముందు చూసినట్లుగా సాక్ష్యం ఇచ్చేటప్పుడు మన యొక్క క్రైస్తవ విశ్వాసాన్ని చెప్పేటప్పుడు ఆ రెండవ పాయింట్ ఏదైతుందో, నేను ఏ విధంగా క్రైస్తవుని అయితేని, అది ఏ వాక్యం ద్వారా కాకపోతే ఏ విషయం ద్వారా నేను పట్టబడ్డాను అనే విషయాన్ని రెండో పాయింట్లో చెప్పేసి ఆ తర్వాత మారిన జీవితం.
ఓకే.
సో అపోస్తలుడైన పౌలు గారు కూడా పాపులలో నేను ప్రధానుడిని అంటాను అని మాట్లాడతాడు. మునుపు దోషకుని హింసకుని అని అంటాడు. Very simple.
సో మొదటి పాయింట్, రెండో పాయింట్, మూడో పాయింట్ చాలా క్లుప్తీకరించి ఆ ఎసెన్స్ ఏదైతే ఉందో మెయిన్ పాయింట్స్ అవి చెప్పడానికి మనకి ఎక్కువ టైం అవసరం ఉండదు.
ఓకే.
సో ఒకవేళ మనం అవసరానికి మించి చెప్పామంటే అవి అక్కర్లేని విషయాలు చెప్తున్నామని అర్థం చేసుకోవాలి.
ఓకే.
సో ఈ మూడు విషయాలు కూడా మనం సింపుల్గా, స్ట్రైట్గా, అర్థమయ్యేటట్లుగా సులువుగా మనం చెప్పగలిగితే బాగుంటుంది. దీనికి ఒక ఎక్సలెంట్ ఎగ్జాంపుల్ బైబిల్లో నుంచి చూస్తే అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో పౌలు గారు తన యొక్క వ్యక్తిగత సాక్ష్యాన్ని ఈ మూడు పాయింట్స్ మనం ఏదైతే చెప్పామో ingredients to share testimony, so వాటిని చాలా చక్కగా అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో పౌలు మారకముందు ఎలా ఉన్నాడు, ఎలా మారాడు, మారిన తర్వాత తన జీవితం ఎలాగుంది అనే విషయాన్ని చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయటం అక్కడ మనం చూస్తాం.
ఓకే.
సో మనం టూకీగా చెప్పాలి అని అంటే నేను ఏ విధంగా నా క్రైస్తవ జీవితాన్ని ఇతరులతో పంచుకోవాలి అని అన్నప్పుడు ఒకటి వర్డ్స్ ద్వారా, రెండోది మన యొక్క ప్రవర్తన క్రియలు, సాక్ష్య జీవితం ద్వారా, through our words and through through our deeds మనం క్రైస్తవ సాక్ష్యాన్ని పంచుకోవచ్చు, వర్డ్స్ అండ్ డీడ్స్ అనమాట. So that is important. Okay, తర్వాత మనం క్రైస్తవ విశ్వాసాన్ని వ్యక్తం చేసేటప్పుడు మనకి ఈ నాలుగు సువార్తలు ఉన్నాయి కదా బైబిల్లో, ఐదవ సువార్త అంటారు. సో మన యొక్క జీవితమే ఒక తెరచిన పుస్తకం క్రైస్తవ జీవితం అంటే. సో మన జీవితం ఐదవ సువార్తలాగా ఉండాలని చెప్తూ ఉంటారు.
Fifth gospel.
Fifth gospel మనం ఒక నడిచే పుస్తకం అని కూడా అంటూ ఉంటారు, పుస్తకంగా ఉండాలని.
అవును.
సో కొండ మీద నుండి పట్టణంతో పోల్చాడు క్రైస్తవ జీవితాన్ని యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగంలో ఐదో అధ్యాయంలో.
అవును.
అలాగే మీరు కొంచెం కొంచెం కింద కాదు, దీపస్తంభం మీద పెట్టినటువంటి దీపస్తంభంతో పోల్చారు, లోకానికి ఉప్పై ఉన్నారు వెలుగై ఉన్నారు అనేటువంటి మాట.
అవును. లోకమునకు ఉప్పు అయి ఉన్నారు, వెలుగై ఉన్నారు.
సో అక్కడ that talks about the character, testimony, our life style. ఇది మరుగైనది కాదు, ఇది
మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న దేవుని మహింపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపని
మహిమపరచునట్లు ప్రకాశింపనీయుడి. ఎగ్జాక్ట్లీ. సో అందుచేత క్రైస్తవ జీవితం అనేది అది మాటలకే పరిమితమైంది కాదు, ప్రవర్తన, క్రియలు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి.
కాదు.
సో లైఫ్ స్టైల్ ఇవాంజలిజం అని అంటాం. లైఫ్ స్టైల్ ఇవాంజలిజం అంటే మన బ్రతుకు ద్వారా సువార్తని ప్రకటించడం, చూపించడం.
ఎస్. ప్రకటించడం.
వ్యక్తిగత సువార్త అనేది ఉంది. వ్యక్తిగత సువార్త అనేది వెరీ ఎఫెక్టివ్ టూల్ అనమాట, ఆర్ ఇన్స్ట్రుమెంట్. మనం ఇతరులకి మన విశ్వాస జీవితాన్ని గురించి చెప్పాలి అని అంటే వ్యక్తిగత సువార్త అనేది చాలా ప్రభావవంతమైనటువంటిది.
Which means personal evangelism.
So yeah one to one, reaching one to one.
One to one. One to one. Yeah.
So ముఖ్యంగా మన భారతదేశంలో ప్రస్తుత పరిస్థితుల్లో ఈ వ్యక్తిగత సువార్త అనేది చాలా అత్యవసరమైనది, ఇది ప్రభావవంతమైనది.
<laughs> Yes.
మరి ఖర్చుతో పని లేదు, ఎనీవేర్ ఎనీ టైం మనం ఇది చేయొచ్చు, ఎక్కడైనా ఎప్పుడైనా చేయొచ్చు, ఎవరితోనైనా సరే ఇది చేయొచ్చు.
చేయొచ్చు. హ్మ్.
దీనికి ఎటువంటి ఖర్చు, ఎటువంటి ఏర్పాట్లు, అరేంజ్మెంట్స్ ఏమీ కూడా అవసరం లేదు.
హ్మ్.
ఓకే, ఆ తర్వాత గ్రూప్ ఇవాంజలిజం.
హ్మ్.
సో గుంపు, సో మన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, లేకపోతే సేమ్ ఏజ్ గ్రూప్ కానీ, ఇలాగా ఒక ఇద్దరు లేక అంతకు మించినటువంటి కొంతమంది ఉంటే వారితో కలిసి ఎట్ ఎ టైం ఒక గ్రూప్ని మనం మన ఫెయిత్ని, మన సాక్ష్యం షేర్ చేసుకోవటం కావచ్చు, సువార్తను మనం పంచుకోవటం విషయంలో కావచ్చు, మన విశ్వాసాన్ని ఎక్స్ప్రెస్ చేసే విషయంలో కావచ్చు, మనం ఒకేసారి ఒక చిన్న గుంపుని అడ్రస్ చేయొచ్చు.
అవును. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా పెద్ద గుంపు అయితే మాస్ ఇవాంజలిజం అంటాం.
హుహు.
అలాగే ఒక ఒక ఊరిని తీసుకొని, అది మన ఊరు కావచ్చు, ఇంకొక ఊరు కావచ్చు, ఆ ఊరు మొత్తం ఇవాంజలిజం చేయటం, every house, every door to door అనమాట.
హుహు. హ్మ్.
లేకపోతే వాళ్ళు ఒకవేళ అలా ఒప్పుకోని పక్షంలో ఒక మైక్ తీసుకొని ఒక రోడ్డు మీద ఉండి, లేకపోతే ఒక చౌరస్తా అంటాం కదా, అలాంటి ఒక ప్లేస్లో ఉండి అందరికి వినిపించేలాగా కూడా సువార్త చేయొచ్చు. మనం స్ట్రీట్ ప్రీచింగ్ అంటాం, ఇవాంజలిజం అంటాం.
అవును. అవును.
సో అలా కూడా చేయొచ్చు. అలాగే ట్రాక్స్, గివ్ అవే ట్రాక్, మన కరపత్రాలు ఇవ్వటం ద్వారా, న్యూ టెస్ట్మెంట్ బైబిల్స్ గిడియన్స్ వాళ్ళే ఉంటాయి, ఫ్రీ డిస్ట్రిబ్యూషన్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో అవి ఇవ్వటం ద్వారా, క్రైస్తవ సాహిత్యం, చిన్న చిన్న బుక్లెట్స్ ఇవ్వటం ద్వారా, అంటే ప్రింట్ మీడియా అంటాం.
హ్మ్. అవును. హ్మ్. Print media.
So through print media we can evangelize.
హ్మ్.
అలాగే ఇప్పుడు సోషల్ మీడియా బాగా ప్రాచుర్యంలో ఉంది, చాలా త్వరగా ఫాస్ట్గా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. రీచ్ అవుతుంది. అవును.
So there are different means and channels, ways అనమాట.
ఎగ్జాక్ట్‌లీ.
మనము క్రైస్తవ విశ్వాసాన్ని ప్రదర్శించడానికి ప్రస్తుతము ఈ అల్ట్రా మోడర్న్ డేస్లో టెక్నాలజీని మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
దాన్ని మంచిగా వాడవచ్చు, చెడ్డగా వాడవచ్చు.
అవును.
అయితే మనం దీన్ని ఈ యొక్క మంచి కార్యక్రమం చేయడానికి దీన్ని వాడవచ్చు. అంటే మనసుంటే మార్గం ఉంటుంది అని అంటారు కదా.
<chuckles>
So God will make a way and give opportunities to share your faith through different channels అనమాట.
హ్మ్. platforms. హ్మ్.
సో the ultimate purpose ఏంటి నీ క్రైస్తవ విశ్వాసాన్ని పంచుకోవటంలో? అల్టిమేట్ పర్పస్ నిన్ను నువ్వు బోస్ట్ చేసుకోవటం, నిన్ను నువ్వు అక్కడ చూపించు ప్రదర్శించుకోవడానికి కాదు.
ప్రదర్శించుకోవడానికో. హ్మ్.
కానీ సో నా విశ్వాసానికి మూలం, ఆధారం యేసు ప్రభు.
దేవుడు.
ఏ విశ్వాసం అయితే నన్ను మార్చిందో ఆయన్ని మనం ప్రజెంట్ చేయటం ఇంపార్టెంట్.
యాహ్! హ్మ్.
అలాగే ఆయన ప్రజెంట్ చేయడం ద్వారా ఎక్స్పెక్ట్ చేసే అవుట్కమ్, ఆ రిజల్ట్ ఏంటి?
హ్మ్.
ఆ విన్నటువంటి వారు కూడా యేసు ప్రభుని సొంత రక్షణ అంగీకరించేలాగా చేయడం.
చేయటం.
అంటే సోల్ విన్నింగ్ అనేది అల్టిమేట్ పర్పస్గా ఉండాలి.
ఉండాలి.
నశించి ఆత్మ రక్షించడం కోసం మన విశ్వాసాన్ని గురించి మనం ఇతరులతో పంచుకోవాలి, లేదా రక్షణ సాక్ష్యాన్ని లేదా సువార్తని ఇతరులతో పంచుకునే వారంగా ఉండాలి.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్. చేశారు. ఉండాలి. రైట్. అద్భుతం పాస్టర్ గారు. నిజంగా మీరు చెప్తుంటే కొన్ని విషయాలు మదిలోకి వస్తూ ఉన్నాయి. మనం ఒక భక్తుడు చెప్తాడు ఒక మంచి statement, we are not saved to be silent, మనం రక్షించబడింది నిశ్శబ్దంగా ఉండడానికి కాదు, మనం ఖచ్చితంగా రక్షకునికి సాక్షార్థంగా ఉండడం కోసం. మన క్రైస్తవ జీవితానికి ఖచ్చితంగా ఈ సాక్ష్యం అనేది చాలా ఇంపార్టెంట్. సాక్ష్యము ఒకటి వ్యక్తిగతంగా తనను బలపరుస్తుంది, దేవుడికి మహిమ తెస్తుంది, తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది.
Yes,
so ultimately యేసు ప్రభు వెళుతూ వెళుతూ ఆయన పునరుద్ధానుడై ఆరోహణం అవ్వకబోయే ముందు ఒక మాట చెప్పాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్నాడు.
you will be my witnesses, మీరు నాకు సాక్షులై ఉందురు.
You will be సాక్షులై ఉందురు అని అన్నాడు. అంటే ఏంటి, సర్వలోకంకి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించనంటే అల్టిమేట్గా దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, నేను మీ జీవితంలో చేసిన కార్యాన్ని నలుగురు జీవితాల్లో చేయగలను అనేటటువంటి మాటను మీరు చెప్తారని, మనం చెప్తామని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
ఎస్.
కనుక that is actually that is his commandment and also his desire. ఆయన కమాండ్మెంట్ని నెరవేర్చేటటువంటి విధేయత కలిగిన వ్యక్తులుగా ఉండాలి, ఆయన డిజైర్ని తీర్చగలిగేటటువంటి కుమారులు కుమార్తెలుగా ఉండాలి.
వాస్తవానికి నిజ క్రైస్తవుడు, నిజ విశ్వాసి ఆయన గురించి మాట్లాడకుండా ఉండలేడు.
ఉండలేడు. ఎగ్జాక్ట్లీ.
అది
ఏ రూపంలోనైనా ఆయన గురించి నేను చెప్పాలి, నేను తెలియపరచాలి. యాక్చువల్గా ఈ రోజుల్లో మీరు ఇందాక చెప్తూ ఉన్నారు, there are some different medias which we can share about Christ. యేసు ప్రభుని ప్రజెంట్ చేయడానికి print media, digital media, social media, మనకి ఎన్నో రకాలైన ఉన్నాయి. ఒక్కోసారి నేను చూస్తూ ఉంటాను పాస్టర్ గారు, చిన్న వాట్సాప్ స్టేటస్, అది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది. ఒక చిన్న వాట్సాప్ స్టేటస్లో ఒక చిన్న వాక్యం పెట్టేసేస్తూ ఉంటాం.
ఎస్.
ఒక్కోసారి నాకు అదొక అలవాటు అనమాట. నేను స్టేటస్ పెట్టినప్పుడు దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ మెంబర్స్ చూస్తారు. వాళ్ళల్లో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఆంధ్రాలో చాలా దూరం నుంచి ఉన్న వాళ్ళు, డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న వాళ్ళు చూసి ఇట్లా లైక్ చేస్తుంటారు, లవ్ సింబల్ చేసి వాళ్ళ యొక్క భావాన్ని వ్యక్తపరుస్తారు. కొంతమంది ఆమెన్ అంటారు, వాళ్ళు కొంతమంది నాకు మెసేజ్ కూడా పెడతారు, అబ్బా ఎంత బాగుంది బ్రదర్, ఎంత ఆదరణకరంగా ఉంది, ఎప్పుడు చదివే మాటే కానీ ఈరోజు చదివితే సంథింగ్ ఏదో నా మనసుకి చాలా చక్కగా నెమ్మదినిస్తున్నట్టుంది. అంటే దేవుని మాటను నువ్వు సాక్షార్థమై ఉండాలని అంటే మైక్ పట్టుకొని వీధి వీధి తిరగాల్సిన అవసరం లేదు, మైక్ పట్టుకొని నువ్వు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
Yes.
ఇప్పుడు అటువంటి పరిస్థితులు కూడా లేవు.
Yes.
It's not like those days, these days are something different than those days. So మనం అట్లా ఉండడానికి లేదు.
Yes.
ఖచ్చితంగా మన వాళ్ళు ఏం చేయాలంటే, నువ్వు నీ దగ్గర ఒక చిన్న మొబైల్ ఉంటే దాని ద్వారా నువ్వు ప్రభుకి సాక్షార్థమై బ్రతుకు.
అవును. సో అవన్నీ ఫెయిల్ అయినప్పుడు అదే చెప్పుకున్నాం, personal evangelism is an effective tool అని, ప్రభావవంతమైనది.
Effective tool.
అది.
Yes.
Yes, అన్నీ ఫెయిల్ అయినప్పుడు ఇది ఫెయిల్ అవ్వదు, దీన్ని ఎవరు Stop చేయలేరు.
So one to one. అవును, అందుకే ఎవరో అన్నారు ఈచ్ వన్ క్యాచ్ వన్ అని.
Yes,
<laughs> ప్రతి ఒక్కరు కూడా reach one Catch one అని చెప్పేసి.
each one reach one, catch one.
ఎస్, మనం ఖచ్చితంగా one to one personal evangelism చేయడం, వ్యక్తిగతంగా చేయడం ద్వారా కూడా మంచి ఇది కూడా ఉంది పాస్టర్ గారు.
Yes.
నేను ఒక్కొక్కసారి నా వ్యక్తిగత అనుభవంలో నేను టూ వీలర్లో వెళ్తున్నప్పుడు కొంతమంది లిఫ్ట్ అడుగుతూ ఉంటారు. సో కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి వాళ్ళు ఒకవేళ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే, నా వెనకమాల ఎవరో లేకపోతే, నాకు సమయం ఉన్నప్పుడు నేనేం చేస్తానంటే వాళ్ళకి లిఫ్ట్ ఇస్తాను. లిఫ్ట్ ఇచ్చి వాళ్ళని సర్టన్ ప్లేస్లో వాళ్ళు దిగుతూ ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటా, మీ పేరేంటండి అది ఇది మాట్లాడుతూ మాట్లాడుతూ అల్టిమేట్గా దిగేసే ముందు ఏం చెప్తానంటే జీసస్ లవ్స్ you అంటాను. అయిపోయింది, సువార్త చెప్పేసాం మనం.
అవును.
Jesus loves you, he cares for you, he will save you, అది ఆయన మీకోసం, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని అన్నప్పుడు కొంతమంది ఎక్స్ప్రెషన్స్ చూస్తాను పాస్టర్ గారు, వాళ్ళు కాదనలేరు, వద్దనలేరు, ఆల్రెడీ హెల్ప్ చేసి ఉన్నాం, చక్కగా okay thank you brother, thank you అని భలే చెప్తారనమాట.
Yes yes yes. అవును అవును.
అంటే అల్టిమేట్గా ఇక్కడ మనకెవరికే కాదు మహిమ, జీసస్ should be known. అందుకే ఒక ఆయన అంటాడు, it is better to know him before you meet him అంటాడు.
ఎస్.
అంటే మనం ప్రభువుని తెలుసుకోవటం ముఖ్యం ఆయన్ని కలుసుకునే ముందు.
ఎస్.
కలుసుకోవటం కంటే తెలుసుకోవటం ముఖ్యం. ఎలాగో అందరం ఆయన ముందు నిలబడాల్సిందే, న్యాయ తీర్పు సింహాసనం, న్యాయ న్యాయపీఠం ముందు ఆయన మనందరం నిలబడాల్సిందే. It is better to know him before you meet him. So మనందరం కూడా ఆయన గురించి చెప్తే, సాక్షార్థమే బ్రతికితే వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వింటున్నారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైనటువంటి మాటలు మనం వింటున్నాం. ఈ ఈ ప్రోగ్రాం వింటున్నటువంటి యంగ్స్టర్స్లో, ముఖ్యంగా క్రిస్టియన్స్లో, ఒకవేళ ప్రభువుకి నేను సాక్షార్థంగా లేను అని అనుకుంటూ ఉంటే నిజంగా ఈ ప్రోగ్రాము నీకోసమే. దేవుడు నువ్వు నేను సాక్షులమై బ్రతకాలని ఆశిస్తున్నాడు. Let us be a testi మనం ఒక ఒక టెస్టిఫైయింగ్ లైఫ్ ఆయన కోసం మనం జీవించాలి. టెస్టిమోనియల్గా మనం ఉండాలి త్రూ our life. అదే ఫిఫ్త్ గాస్పల్ అని అన్నారు. ఫోర్ గాస్పల్స్ రిటర్న్గా ఉన్నాయి, ఫిఫ్త్ గాస్పల్స్ మన లైఫే. So our life is the fifth gospel అని మనం గుర్తుపెట్టుకున్నాం. సో మన వర్క్స్, మన వర్డ్స్, మన డీడ్స్ ద్వారా ప్రభువుకి మహిమకరంగా బ్రతుకుతాం. సో ఈ ప్రోగ్రాం గురించి మీకు ఏదైనా ఇంకా సలహాలు లేదంటే సందేహాలు ఉంటే మీరు మమ్మల్ని రీచ్ అవ్వడానికి మా యొక్క ఫాలోఅప్ నెంబర్ ఏంటంటే nine four eight zero five eight five zero three నైన్కి మీరు కాల్ చేయొచ్చు, ఎస్ఎంఎస్ చేయొచ్చు. అలాగే ఇన్ఫో ఎట్ ఫీబా ఆన్లైన్ డాట్ ఓఆర్జీకి మీరు మెయిల్ చేయొచ్చు. మీకు ఏదైనా ప్రేయర్ కన్సర్న్స్ ఉంటే దయచేసి మాకు తెలియపరచండి. మా FEBA India ప్రార్థన బృందం మీ కొరకు ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు. మీకు ఏదైనా ఎటువంటి అయినా ఒకవేళ కౌన్సిలింగ్ మీకు నీడ్ అయితే మా యొక్క టీము ఖచ్చితంగా మిమ్మల్ని కౌన్సిలింగ్లో బలపరుస్తుంది. ప్రభువుకి సాక్షార్థులమై మనందరం బ్రతుకుదాం. ఈ చిన్న మాటల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా మీరు తెలియపరిచి మీరు ఈ రూపంలో కూడా ప్రభువుకు సాక్షార్థులుగా ఉంటే చాలా బాగుంటుంది. God bless you all. Thank you.
Praise the Lord.